ఈవినింగ్ స్నాక్స్ కోసం చాలా తక్కువ ఐటమ్స్తో రెడీ చేసుకునే ఎగ్ బజ్జీ ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక బొగాండి పెట్టుకొని దానికి 5 లేదా 6 గుడ్లు వేసుకొని కొంచెం నీళ్ళు పోసి కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టి ఒక 10-15 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక బుట్టి తీసుకొని దాంట్లో 2 కప్పుల వరకు శనగపిండి వేసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం కారం పొడి, కొంచెం వంట సోడా వేసి కొద్దిగా నీళ్ళు పోసి మంచిగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి సాఫ్ట్గా. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. గుడ్లు ఉడికాయి కాబట్టి వేడి నీళ్ళు చల్లి చన్నీళ్ళలో వేసుకొని దీనిపైన ఉన్న పొట్టు మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలి ప్లేట్లో. స్టవ్ మీద బాండీ పెట్టుకొని దాంట్లో నూనె వేసి వేడి చేసుకోవాలి. పక్కన పెట్టుకున్న పిండి పైన మూత తీసి ఇంకొకసారి మంచిగా కలుపుకొని ఇప్పుడు పక్కన పెట్టుకున్న గుడ్లని ఈ పిండిలో వేసి ఒకసారి అద్దుకొని దీంట్లో నూనెలో వేసి అటు ఇటు కలర్ మారేంత వరకు కాల్చుకోవాలి. కలర్ మారిన ఎగ్ బజ్జీలని ప్లేట్లో తీసి సర్వ్ చేసుకొని లైట్గా ఉప్పు, కారము, కొద్దిగా గరం మసాలా వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.